సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. వారు విదేశాలకు వెళ్ళినప్పుడు కోర్టు వారు కండిషన్ పెట్టడం జరిగింది, తిరిగి వచ్చిన తర్వాత కోర్టులో హాజరు కావాలని. ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి కోర్టులో హాజరు కావడం జరిగింది. వారి యొక్క హాజరును కోర్టు వారు రికార్డ్ చేసి పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
మళ్ళీ హాజరవ్వమని ఏమన్నా ఆదేశించారా?
అట్లాంటిది ఏం లేదండి ప్రస్తుతానికి. ఈరోజు ఆ పిటిషన్ మాత్రం ఉంది.
సార్, జగన్ వ్యక్తిగతంగా హాజరైన సమయంలో కోర్టు ఏమైనా కామెంట్ చేసిందా? అతన్ని ఏమైనా క్వశ్చన్ చేసిందా?
ఏం కామెంట్ చేయలేదు, ఎలాంటి కామెంట్ చేయలేదు, ఎలాంటి క్వశ్చన్ చేయలేదు. ఓన్లీ వారి యొక్క ప్రెజెన్స్ను మాత్రమే రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
తమ్ముడు ప్రెస్లో వచ్చిందండి ఈరోజు, హంగామా చేద్దాం ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. ఇదే సేమ్ రూల్, అక్రమాస్తుల కేసులు హడావుడి చేద్దాం, 10:45 గంటలకు బ్యాంక్ దిగిన మొదలు నాంపల్లి సిబిఐ కోర్టు వెళ్ళేదాకా బల ప్రదర్శన చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది అంటే వాళ్ళు రాశారు. అది ఒకటి. అక్కడ చూడండి షెడ్యూల్, ఇది షెడ్యూల్, అఫీషియల్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఒక గంట సేపు మాత్రమే నేను సిబిఐ కోర్టులో ఉంటా, క్షణం కూడా తర్వాత ఉండను. ఏంటది అడాసిటీ? ముద్దాయి కోర్టును నిర్దేశిస్తున్నాడా, ఆదేశిస్తున్నాడా, కంట్రోల్ చేస్తున్నాడా? కోర్టు ముద్దాయిని కంట్రోల్ చేస్తున్నా? I'm sorry అండి, న్యాయస్థానం వేరే భావించొద్దు. అదేంటి అది, ఆ ఎడాసిటీ ఏంటి? దాని ఉంది, దాన్ని పబ్లిక్ చేయటం ఏంటండి? ఓ సెక్యూరిటీ రీజన్కి ఏమైనా ఇచ్చుకున్నాం, దాన్ని పబ్లిక్ చేయటం ఏంటండి? నెక్స్ట్ 2000, ఇది చాలా సీరియస్ అండి. 2029లో రఫా రఫా 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే. ఇది మరలా నేను చదువుతాను సార్ పాత్రికేయ సోదరులారా. 2029లో రఫా రఫా 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే అంటే ఇటు వస్తాను నేను. పాత్రికేయ సోదరులారా, ఇప్పటివరకు అక్కడ చూపించాను. 2029లో రఫ రఫ అంటే ఎన్నికలు ఉంటాయి. అప్పటికి 5 సంవత్సరాలు గడిచిపోతుంది. 2029 ఎన్నికలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా పోటీ చేస్తుంది. వాళ్లకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 88 మ్యాజిక్ ఫిగర్, 175 టోటల్ కనుక అందులో సగం 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే. రఫ రఫ అంటే నరుకుతారు. గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిస్తారు కదా, గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిచ్చినట్టు రఫ రఫ 88 దాటితే సార్ పాత్రికేయ సోదరులారా, అయ్యా సిబిఐ న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supreme court ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఏమిటి సార్ ఇది? ఏమి చేయబోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
రాష్ట్రాన్ని ఎలా బలి తీసుకోబోతున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? 2029లో రఫా రఫా 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే. అది ఈరోజు చూపించారు సార్ అక్కడ. అవు ఎలా వాడిని ఏమండి తీసుకెళ్ళొద్దండి, పోలీసులు ఎత్తుకెళ్ళొద్దండి. ఆ ప్లే కార్డ్ చూపించిన వాడిని ఇమీడియట్గా పోలీసులు తీసుకెళ్ళి బొక్కలో వేయొద్దండి, కేసు రిజిస్టర్ చేయొద్దండి. నేను తెలంగాణ పోలీసులు విజ్ఞప్తిగా వదిలేస్తాను, నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడు. ఇంకొక వీడియో ఒకటి ఉంది కదా ఆయన దగ్గర ఏర్ప చూడండి, ఆ స్టైల్ స్టిల్ పెట్టవా, నేను ఒకసారి దాని గురించి మాట్లాడాలి. ఇంకొంచెం వెనక్కి తీసుకెళ్ళు. జగన్మోహన్ రెడ్డి దండం అది బాగుంటుంది చూడటానికి. ఆపు, కొంచెం కిందకి దించు, ఆయన చేతులు కూడా కనపడాల. ఓకే, ఎవరండి ఈయన? 11 కేసుల్లో ముద్దాయి అయినా ఎవరు సార్ జనానికి దండం పెట్టేది? బాలగంగాధర్ తిలక, అబ్దుల్ కలాం ఆజాదా, సర్దార్ వల్లభాయ్ పటేలా, పండిట్ జవహర్లాల్ నెహ్రూనా, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీయా? Who is this man? Andhra Pradesh రాష్ట్రం కోసం అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారా? ఎవరు సార్ ఈయన ప్రజలకు అంత దండం పెడుతున్నాడు? 11 కేసుల్లో ఛార్జ్షీట్ ఎదుర్కొంటున్న భారతదేశంలోనే అత్యంత ఆర్థికపరమైన ఒక కేసులో ముద్దాయి A1, 43,000 కోట్ల రూపాయలు కొట్టేసిన దాంట్లో ప్రధాన నిందితుడు. ఏమిటి సార్ అది? ఇది ఒక్క భారతదేశంలోనే సాధ్యమైంది. ఈ రకంగా ముద్దాయి యథేచ్ఛగా సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా తాను ముద్దాయినని తెలుసుకోకుండా ముఖం ప్రజలకు కనపడకుండా సిగ్గుపడాలండి. సిగ్గుపడకపోగా అతని ఈ రకంగా యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే ఎలాగని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే చివరగా నేను ముగించటానికి ముందుగా ఇక అందరికీ అర్థమైంది, ఇతను కోర్టుకు అయ్యా ఇందుకు చూడతాముడు ఈ మాట రాయాలి తప్పకుండా, అయ్యా ఇందుకు నేను మీ కోర్టుకు రావటం లేదు, సిబిఐ కోర్టు న్యాయమూర్తి గారు ఇందుకు నేను రావట్లేదు, నేను వస్తే ఇలా జనం వస్తారు, నేను వస్తే ఇలా శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది, నేను వస్తే తెలంగాణ పోలీసులు కంట్రోల్ చేయలేరు, నేను వస్తే తెలంగాణ ఇంటెలిజెన్స్ సరిగా చేయలేరు, నేను వస్తే కోర్టుల దగ్గరికి జనం విపరీతంగా వస్తారు, నేను వస్తే కోర్టుల చుట్టూ దుకాణాలు కూడా బంద్ చేయాలా, నేను వస్తే కక్షిదారులకు ఇబ్బంది, నేను వస్తే న్యాయవాదులకు ఇబ్బంది, నేను వస్తే మిగతా న్యాయమూర్తులకు ఇబ్బంది, నేను వస్తే అడ్వకేట్స్ అందరికీ ఇబ్బంది, కనుక నేను కోర్టుకు రాను. అది చెప్పాలనే కదా.
సో ఇతను ఆ రోజున ఈ రోజున వ్యవహరించిన తీరుతో రేపటి నుంచి రాక్కర్లేదండి. నేను కోర్టును ప్రశ్నిస్తున్నా, ప్రశ్నించడంలో తప్పు లేదు, మళ్ళీ నన్నేం అనుకోకండి. రేపటి నుంచి రాక్కర్లేదా, ఓ ఇంత గొడవ జరుగుద్ది వారు వస్తే, ఎయిర్పోర్ట్లో ఇంత జనం వస్తారు వారు వస్తే, పెద్ద కాన్వాయ్లో వెళ్ళాలి వారు వస్తే. ఏం సార్, ఒక 104 AR పంపించి, నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేసా, 104 ARని పంపించి ఒక క్లోజ్డ్ వ్యాన్ తీసుకొచ్చి బేగంపేట ఎయిర్పోర్ట్లో తీసుకొని అట్లా చొక్కా పట్టుకొని వ్యాన్లో అట్లా ఇచ్చేస్తే, అట్లా చొక్కా కాలర్ పట్టుకొని వ్యాన్లో నెట్టేస్తే తీసుకొచ్చి కోర్టు వాళ్ళు దిగుతారు, నలుగురు రెక్కలు పట్టుకొని లోపల తీసుకెళ్తారు. There ends the matter. Begumpet ఎయిర్పోర్ట్లో దిగడంతో అట్లా పట్టుకుంటాడు సార్. ఈ వ్యాన్ వెళ్తుంది సార్, పోలీసు వ్యాన్, అందులో నెట్టేస్తారు. Nothing wrong. అతను స్వేచ్ఛకేం భంగం కాదు, కోర్టుకే వస్తున్నాడు, ఇతను కోర్టుకే తీసుకెళ్తున్నారు పోలీసులు. మళ్ళీ అక్కడ అతని స్వేచ్ఛకేం భంగం కాదండి, ఇది చట్టబద్ధమే, న్యాయబద్ధమే. అతను ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే పట్టుకొని వ్యాన్లో, పోలీసు వ్యాన్లు వేసి బర్రను తీసుకొచ్చి కోర్టులో ఆపుతారు, దిగుతాడు, కోర్టులోకి వెళ్తారు, అక్కడ న్యాయమూర్తి గారు ఆదేశాలు ఇస్తారు, మళ్ళీ వ్యాన్లో తీసుకొచ్చి విమానం ఎక్కిస్తారు, ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతాడు, ఇక్కడ నుంచి వచ్చే యథావతిగా వచ్చేస్తారు. అంతే కదా. దానికి ఎందుకు ఎంత రాద్దాంతమంది పోలీసులు ఎందుకు చేయలేకపోయినారండి? ఇంతమందికి అసౌకర్యం ఏంటండి? ఇది న్యాయ వ్యవస్థకు పరీక్షాకాలం. నేను చాలా నిర్భయంగా చెబుతున్నాను, నువ్వు కూడా రాసుకోరా మాట. న్యాయ వ్యవస్థకు, సిబిఐ కోర్టుకు ఇదొక పరీక్షాకాలం. అతను భయపెట్టినట్లుగా కోర్టుకు రాక్కర్లేదు బాబు, మమ్మల్ని భయపెట్టొద్దు బాబు అని వదిలేస్తారా? లేకుంటే ఇవన్నీ కూడా కంట్రోల్ చేయండి అని పోలీసులకు ఆదేశాలు ఇస్తే మరలా కోర్టుకు రమ్మంటారా? న్యాయమూర్తి గారికి వదిలేస్తామని తెలియజేస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కేసు మొట్టమొదటి నుంచి కూడా ఒక విపరీత ధోరణిలో నడుస్తుంది. 13 ఏళ్ల క్రితం ఛార్జ్షీట్ వేస్తే, 11 కేసుల్లో ఛార్జ్షీట్ వేస్తే ఒక్క కేసులో కూడా ఇందులో విచారణ ముందుకెళ్ళట్లేదు. మరి మిగతా ముద్దాయిలు కూడా ఈ వెసులుబాటు ఉందా సార్? ఒక సామాన్య పౌరుడుగా నేను అడుగుతూ ఉన్నా, మిగతా జగన్మోహన్ రెడ్డి అనే ముద్దాయికి ఇచ్చిన వెసులుబాటు ఇటువంటి ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న మిగతా ముద్దాయిలు కూడా ఉందా సార్ భారతదేశంలో? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని అడుగుతూ ఉన్నా. ఇది మొట్టమొదటి నుంచి కూడా ఈ కేసు ఒక పెడసరంగా జరుగుతుంది, న్యాయబద్ధంగానే జరుగుతుందా లేదనే ఆలోచన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఉంది. ఈ అనుమానాలు తీర్చవలసిన బాధ్యత కూడా న్యాయస్థానాలకు ఉందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇతను ఈ రోజున వ్యవహరించిన తీరు సుప్రీంకోర్టు కూడా సీరియస్గా పరిగణించవలసిన అవసరం ఉంది. సిబిఐ న్యాయమూర్తి కూడా సీరియస్గా పరిగణించవలసిన అవసరం ఉంది. ఇదే సరైన తీరు, ఇదే సరైన మార్గమని it should not become a precedent.
The attitude of Jaganmohan Reddy today which he has expressed should not become a precedent. మిగతా ముద్దాలు కూడా తీసుకెళ్తారు, రేపు ఇంకో ముద్దా వెళ్తాడండి, ఏ జేబు దొంగ కూడా వెళ్తాడు, ఎలా చేస్తారా? న్యాయమూర్తులు దయచేసి గౌరవంగానే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఆయన అంటున్నాడు అక్కడ జనవరి 29లో నాదే అధికారం. మీకెవరిస్తారు సార్ అధికారం? మీరు ఒక అరాచక శక్తి అని ఈరోజు మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. నేను ఒక రౌడీని ప్రూవ్ చేసుకున్నారు. నేను అసాంఘిక చట్టబద్ధంగా వ్యవహరించను అని ప్రూవ్ చేసుకున్నారు. న్యాయస్థానాన్ని గౌరవించను అని ప్రూవ్ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవాణ్ణి అని ప్రూవ్ చేశారు. చట్టాల్ని గౌరవించను అని ప్రూవ్ చేశారు. రాజ్యాంగం అంటే నాకు నమ్మకం లేదు అని ప్రూవ్ చేశారు. నా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తా అని ఒక తాగుబోతో లేకుంటే నిప్పు తొక్కిన కోతిలాగానో వ్యవహరించారు తప్పితే ఒక బాధ్యత కలిగిన పౌరులాగా వ్యవహరించలేదు మీరు. మీకు మళ్ళా రాష్ట్ర ప్రజలు అధికారం ఇస్తారా అంటే నిప్పు కొరివితో తలగొక్కుంటారండి. ఎంతో తెలిసిన తర్వాత మీ గురించి, మీది ఒక అరాచక పార్టీ అని తెలిసిన తర్వాత you your self మీరే ఒక unsocial element. Yourself is an unsocial element. ఈరోజు ప్రూవ్ అయింది కదా. మీరు ఎయిర్పోర్ట్లో కాలు పెట్టిన దగ్గర నుంచి బేగంపేట మీరు కోర్టుకు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు మీరు వ్యవహరించిన తీరు జుగుప్సాకరగా, చట్ట వ్యతిరేకంగా, అసాంఘిక శక్తిలాగా వ్యవహరించారు మీరు అని చెప్పి తెలియజేస్తూ, న్యాయమూర్తులు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవాలని కోరుతూ, ఆ కోర్టుల్లో కూడా కంగారు పడ్డారండి, అడ్వకేట్స్ కంగారు పడ్డారు సిబిఐ కోర్టులో. అక్కడ కూడా శాంతి భద్రతలు సజావుగా ఉండేటట్లుగా చూడండి. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది అదే. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది భయభ్రాంతులు కావాలా, షాపులన్నీ క్లోజ్ అవ్వాలా, కక్షిదారులు భయపడాలా, పెద్ద ఊరేగింపు జరగాల, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగాల, అప్పుడు కోర్టు అతన్ని విచారణకు పిలవకుండా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అనుకున్నది జరిగింది, కానీ అతను అనుకున్నది మనం ఒప్పుకోవటానికి వీల్లేదు. కోర్టుకి రోజు రావాల్సిందే. అతను ఈ రకంగా ఎడాసిటీ ఎక్స్పోజ్ చేయడానికి వీలు లేకుండా చూడవలసిందే. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇది సీరియస్గా తీసుకోవాల్సిందే. తెలంగాణ హైకోర్టు, గౌరవ హైకోర్టు కూడా దీన్ని సీరియస్గా పరిగణించాల్సిందే. సిబిఐ కోర్టు న్యాయమూర్తి గారికి ఆయనకి ధైర్యాన్ని ఇవ్వాల్సిందే. ఆయనకు కూడా అవసరమైతే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలా? ఇంత చేసిన వాళ్ళు ఏముందండి, ఏదైనా చేస్తారు. సిబిఐ కోర్టు జడ్జి గారికి హైదరాబాద్లో ఆయన కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలా? ప్రతి వాయిదాకి Jaganmohan Reddy is a free man, is only an MLA.
అతనికేం పెద్ద ప్రోటోకాల్ కూడా అట్టే ఉండదు నాకు తెలిసినంత వరకు. మాజీ సీఎం కాబట్టి ఏదో కాస్త కూస్తో ఉంటుంది. ఒక వ్యాన్లో ఎక్కించుకొని అసలు విజయవాడ నుంచే తీసుకెళ్ళొచ్చు, ఒక పోలీసు వ్యాన్లో విజయవాడ నుంచి అతని ఇంటి దగ్గర నుంచి పోలీసు వ్యాన్లో తీసుకెళ్తారు, అక్కడ కోర్టులో హాజరవుతారు, తీసుకొని వచ్చి అతని ఇంటి దగ్గర వదిలేస్తారు. There ends the matter, ప్రాబ్లమే ఉండదు. అతను కూడా అంత ఖర్చు ఉండదు. సొంత విమానం పెట్టుకొని లక్షల లక్షల ఖర్చు పెట్టుకొని, అతనేదో <laughs> ప్రజల సొమ్మే కాబట్టి యథేచ్ఛగా విమానం ఎందుకండి సిబిఐ కోర్టుకు వెళ్ళటానికి? పోలీసులను అడిగితే ఎస్కార్ట్ ప్రొవైడ్ చేస్తారు, వెళ్తారు, అక్కడ దించుతారు, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ ఒక పౌరుడిగా నా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు జరిగిన జగన్మోహన్ రెడ్డి వ్యక్తం ఆడిన ఆట అదొక దొంగ ఆట, కోర్టుల్ని తప్పుదారి పట్టించే ఆట. Foul play, has played a foul play. It should not be allowed. It should not become a precedent for other accused attending the courts like this. అది నా request. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me. ఎందుకు తీసుకెళ్ళకూడదయ్యా? ఎందుకు తీసుకెళ్ళకూడదు? తెలంగాణ వాళ్ళు పోలీస్ బేగంపేట ఎయిర్పోర్ట్లో వ్యాన్ పెట్టుకొని ఉంటారు, లేదా పోలీస్ జీప్ పెట్టుకొని ఉంటారు, దిగిన వెంటనే అందులో వేసుకుంటారు, సిబిఐ కోర్టుకు తీసుకెళ్తారు, కోర్టులో దించుతారు, బయటే వెయిట్ చేస్తారు, బయటకు రాడితే మళ్ళీ వ్యాన్లు వేసుకుంటారు, బేగంపేట ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తారు, విమానంలోకి నెడతారు. అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ఆట. చిన్న ఆట ఆడేవాడిని తీసుకెళ్ళి ఇంత పెద్ద ఆట ఆడటానికి పోలీసులు కూడా సరే అనుకోని ఉండొచ్చు. పోలీసులు అతని స్వేచ్ఛ అంటే అతను ఎందుకు వస్తున్నాడు? కోర్టుకే వస్తున్నాడు. నువ్వెక్కడికి తీసుకెళ్తున్నావు? పోలీసులు కోర్టుకే తీసుకెళ్తారు, మళ్ళీ తీసుకెళ్ళి అతను విమానంలో అతన్ని ఎక్కిస్తారు. Nothing wrong. శాంతి భద్రతల దృష్ట్యా పోలీస్ can do it. పోలీసులు ఏదో మిషతో తప్పుకోవటానికి లేదు, అలా చేయటంలో తప్పు లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you. దీని మీద కూడా చివర్లో ఒక్క నిమిషం. ఆ ట్వీట్ నేను పెట్టాను చూడ, పొద్దున్నే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఈ హడావుడి చూసా టీవీలో, ఇది ట్వీట్ అని నేను ఇది వర్లరామయ్య జగన్ గారిని ఈరోజు మళ్ళీ నేను ట్వీట్ పెట్టాను ఈరోజు ఎక్స్లో, ఇది బాగా వైరల్ అవుతుంది. జగన్ గారిని హడావుడంతా టీవీలో చూచిన తర్వాత ఇది ఒకసారి చదివి వినిపిస్తా, ఒక హాఫ్ సెకండ్. జగన్ గారిని ఈరోజు కోర్టుకు హాజరవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఎట్టకేలకు, I repeat, ఎట్టకేలకు కోర్టుకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు ఆయన. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి. కానీ తన షెడ్యూల్లో మాత్రం తాను ఒక గంట మాత్రమే కోర్టులో ఉండబోతున్నానని సూచించటం చూస్తే అతను న్యాయస్థానాన్ని ఆదేశిస్తున్నాడా లేక గౌరవిస్తున్నాడా? హతవిధి అని పెట్టాను నేను. ఇదే కదా నేను మాట్లాడింది ఇందాక. కోర్టుని గౌరవించినట్ట, కోర్టుని వ్యతిరేకించినట్ట? ఈ ట్వీట్ మీకు చెప్పాలనేది. Thank you అండి.